ఏ పనులు ఎక్కువగా చేయడం వల్ల మనిషి ఆరోగ్యం క్షీణించిపోతుంది? మనిషి శరీరం ప్రకృతిచే సృష్టించబడిన అద్భుతమైన యంత్రం. ఇది సరైన విశ్రాంతి, సమతుల్య ఆహారం, సక్రమమైన జీవన విధానం కలిగినప్పుడే ఆరోగ్యంగా పనిచేస్తుంది. కానీ ఆధునిక జీవనశైలిలో కొన్ని పనులు ఎక్కువగా చేయడం వల్ల మన ఆరోగ్యం క్రమంగా దెబ్బతింటూ అనారోగ్యానికి దారితీస్తుంది. శరీరం ఇచ్చే చిన్న హెచ్చరికలను పట్టించుకోకపోతే దీర్ఘకాలిక సమస్యలు వస్తాయి. ఇప్పుడు మనం ఎక్కువగా చేయడం వల్ల ఆరోగ్యానికి హానికరమయ్యే పనులను వివరంగా చూద్దాం. 1. ఆర్థిక శారీరక శ్రమ. కొంతవరకు శారీరక శ్రమ శరీరానికి మంచిదే. కానీ రోజంతా కష్టమైన పనులు చేయడం, శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వకపోవడం వల్ల కండరాల అలసట, సంధివాతం, వెన్నునొప్పి మరియు గుండెపై అదనపు ఒత్తిడి ఏర్పడుతుంది. రైతులు, కూలీలు, నిర్మాణ కార్మికులు వంటి వారు ఎక్కువగా శ్రమించి సరైన ఆహారం మరియు విశ్రాంతి తీసుకోకపోతే శరీరం త్వరగా దెబ్బతింటుంది. 2. ఎక్కువ గంటలు కూర్చొని పని చెయ్యడం. ఆఫీస్ ఉద్యోగులు, కంప్యూటర్ ముందు ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వారిలో ఈ సమస్య ఎక్కువ. కదలికలేమి వల్ల రక్త ప్రసరణ మందగించడం, ఉబ్బకాయం, మెడ, భుజ నొప్పులు, కంటి సమస్యలు వస్తాయి. 30 నుండి 40 నిమిషాలకు ఒకసారి లేచి నడవడం, స్ట్రెచింగ్ చేయడం అలవాటు చేసుకోవాలి. 3. నిద్రను తక్కువగా తీసుకోవడం. రోజు 7 నుండి 8 గంటలు నిద్ర అవసరం. కానీ రాత్రి మొబైల్ వాడటం, టీవీ లేదా అదనపు పనుల వల్ల నిద్ర తగ్గితే రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. దీర్ఘకాలంలో గుండె జబ్బులు, డయాబెటిక్, మానసిక ఒత్తిడి, జ్ఞాపక శక్తి తగ్గుదల వంటి సమస్యలు వస్తాయి. 4. మానసిక ఒత్తిడి ఎక్కువగా పెట్టుకోవడం. నిరంతరం పనిపై, డబ్బుపై లేదా వ్యక్తిగత సమస్యలపై ఆలోచిస్తూ ఒత్తిడితో ఉండటం వల్ల రక్తపోటు పెరుగుతుంది. అధిక ఒత్తిడి వల్ల హార్మోన్లు అసమతుల్యత, జీర్ణ సమస్యలు, గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. 5. ఆర్థికంగా తినడం. ఎక్కువ పని చేసే వాళ్ళు ఎక్కువ తినాలి అని అనుకుంటారు. కానీ అధికంగా తినడం శరీరానికి భారమవుతుంది. ఎక్కువ కొవ్వు, చక్కెర, వేయించిన పదార్థాలను తినడం వల్ల ఉబ్బకాయం, చక్కెర వ్యాధి, కొలెస్ట్రాల్ సమస్యలు వస్తాయి. 6. సెల్ ఫోన్, టీవీ ముందు ఎక్కువసేపు గడపడం. నిరంతరం స్క్రీన్లను చూడటం వల్ల కంటి సమస్యలు, మెడ నొప్పి, నిద్రలేమి వస్తాయి. దీర్ఘకాలంలో మెదడు అలసట, ఏకాగ్రత తగ్గడం జరుగుతుంది. 7.
ఎక్కువగా రాత్రిపూట పని చేయడం. శరీరానికి సహజంగానే జీవచక్రం రాత్రిపూట విశ్రాంతి కోరుకుంటుంది. రాత్రంతా పని చేయడం వల్ల రోగనిరోధక శక్తి తగ్గి హార్మోన్స్ స్థాయిలు మారిపోతాయి. దీర్ఘకాలంలో గుండె జబ్బులు, మధుమేహం, జీర్ణ సమస్యలు వస్తాయి. 8. మద్యం, పొగ తాగడం ఎక్కువగా చెయ్యడం. పనిలో అలసట తీర్చుకోవడానికి కొంతమంది మద్యం లేదా సిగరెట్పై ఆధారపడతారు. ఇవి లివర్, ఊపిరితిత్తులు, గుండె నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతాయి. దీర్ఘకాల వ్యసనం ప్రాణాంతక వ్యాధులకు దారితీస్తుంది. 9. అధికంగా బరువులు ఎత్తడం. కూలీలు, జిమ్ములో ట్రైనింగ్ చేసేవారు సరైన పద్ధతి లేకుండా బరువులు ఎత్తితే వెన్నెముక, మోకాళ్లకు శాశ్వత నష్టం కలుగుతుంది. బరువు ఎత్తిన తర్వాత సరైన విశ్రాంతి ఇవ్వకపోతే కండరాలు సరిగా మానవు. 10. పని చేసేటప్పుడు నీరు తక్కువగా తాగడం. బిజీగా ఉండి నీరు తాగడం మర్చిపోవడం వల్ల డీహైడ్రేషన్, కిడ్నీ రాళ్ళు, చర్మ సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఎండలో పనిచేసేవారు తరచూ నీరు, మజ్జిగ, కొబ్బరి నీళ్లు తీసుకోవాలి. 11. ఆహారం సమయానికి తినకపోవడం. పని ఒత్తిడి వల్ల భోజనం ఆలస్యం చెయ్యడం లేదా పూర్తిగా వదిలివేయడం వల్ల గ్యాస్ట్రిక్, అల్సత్వం, పుండ్లు వస్తాయి. దీర్ఘకాలంలో జీర్ణ వ్యవస్థ బలహీనపడుతుంది. 12. ఎక్కువగా ఒకే రకమైన పనులు చేయడం. శరీరంలోని కొన్ని భాగాలు మాత్రమే ఎక్కువగా ఉపయోగించి మిగతా భాగాలు నిర్లక్ష్యం చేయడం వల్ల నొప్పులు, నిస్పృహ వస్తాయి. ఉదాహరణకు మిల్లు పనులు, టైపింగ్, కుట్టు పని వంటివి ఒకే రకమైన కదలికలు ఎక్కువగా చేస్తాయి. 13. సరైన విశ్రాంతి తీసుకోకపోవడం. పని పూర్తయినా మానసికంగా ఇంకా ఆ పని గురించి ఆలోచించడం వల్ల శరీరం, మెదడు పూర్తిగా రిలాక్స్ కావు. ఫలితంగా శక్తి స్థాయి తగ్గి తదుపరి రోజుకు ఉత్సాహం ఉండదు. 14. ఎక్కువగా రవాణా వాహనాలు నడపడం. డ్రైవింగ్ ఎక్కువగా చేయడం వల్ల కళ్ళు, వెన్నుముక, మానసిక స్థితి ప్రభావితమవుతుంది. గంటల తరబడి డ్రైవ్ చేయడం వల్ల అలసట, రక్త ప్రసరణ సమస్యలు వస్తాయి. 15. పని చేస్తూ భంగిమ సరిగా లేకపోవడం. వంగి కూర్చోవడం, వంటిని వంగించి పని చేయడం వల్ల వెన్నునొప్పి, కండరాలు పట్టివేయడం జరుగుతుంది. దీర్ఘకాలంలో వెన్నెముక ఆకారం మారిపోతుంది. ఆరోగ్యం కాపాడుకోవడానికి సూచనలు. 1. పని, విశ్రాంతి సమతుల్యత కలిగి ఉండాలి. 2. ప్రతి గంటకు 5 నిమిషాలు విరామం తీసుకోవాలి. 3. రోజు కనీసం 7 గంటలు నిద్ర తప్పనిసరి. 4. సమతుల్య ఆహారం, తగినంత నీరు తీసుకోవాలి. 5. యోగా, ధ్యానం, నడక వంటి తేలికపాటి వ్యాయామాలు చెయ్యాలి. 6. మద్యం, పొగ తాగడం పూర్తిగా మానాలి. 7. శరీరం ఇచ్చే సంకేతాలను గమనించాలి. అలసట, నొప్పి, నిద్రలేని లాంటి లక్షణాలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఎంతటి పనైనా పరిమితిలో ఉంటే శరీరం దాన్ని మన్నిస్తుంది. కానీ ఎక్కువ అనే పదం ఆరోగ్యానికి విషం లాంటిది. శ్రమ, ఆలోచనలు, ఆహారం, నిద్ర ప్రతిదీ సమతుల్యంగా ఉండాలి. పనిలో విజయమే కాదు, ఆరోగ్యం కూడా సుస్థిరంగా ఉండటం మన అసలైన సంపద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ మాకు ముఖ్యమైనది.